Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక సీరియల్లోకి వెళ్ళినట్లయితే మధు ఆలోచిస్తూ ఉంటుంది. తన తండ్రి మహి, చందు, లోహిత వాళ్ళని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. నా వాళ్ళంతా ఎక్కడున్నారు, ఏమైపోయారు, ఇన్ని రోజులు నా వాళ్ళ కోసం నేనెందుకు వెతకలేదు, కానీ ఇక నుంచి ఊరుకునేది లేదు, ఎలాగైనా నా వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకోవాలి. చందు వాళ్ళు, మహి, నాన్న వీళ్ళందరినీ కలుసుకోవాలి అని మధు ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క మహి కూడా పార్టీలో జరిగిన విషయం గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. నాగవల్లి తనని కొట్టడం, అంతేకాకుండా 90 రోజుల గడువులో చిన్నిని వెతికి తీసుకురాకపోతే శ్రేయ మెడలో తాళి కట్టాలని చెప్పడం మహి గుర్తు చేసుకొని, చిన్ని ఎక్కడున్నావు చిన్ని, ఎక్కడున్నా ఈ 90 రోజుల్లో నాకు కనిపించు, లేకపోతే నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఎక్కడున్నావు చిన్ని, నీ కోసం ఎక్కడని వెతకాలి, 90 రోజుల్లో నువ్వు కనిపించకుంటే నేను ఏమైపోవాలి అని మహి చిన్ని గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఒక పక్క మహి బాధపడుతూ ఉంటే ఒక పక్క మధు బాధపడుతూ ఉంటుంది. మధు అలా ఆలోచిస్తూ అక్కడే ఉన్న మ్యాడీ వాచ్ని చూస్తుంది. ఇక ఆ వాచ్ వైపే ప్రేమగా చూస్తూ, మ్యాడీ, నా జీవితంలో నా అనుకున్న వాళ్ళంతా కూడా నా నుండి విడిపోయారు. చిన్నప్పుడు నేను ప్రాణంగా స్నేహితం చేసిన మహి, చందు, లోహితాలు నా నుండి దూరంగా విడిపోయారు. మళ్ళీ ఇప్పుడు నువ్వు నా జీవితంలోకి వచ్చావు. వాళ్ళలా నువ్వు నా నుండి విడిపోవద్దు మ్యాడీ, నువ్వు ఎప్పటికీ నాతోనే ఉండిపోవాలి అని మధు బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే మధుకి ఒక విషయం గుర్తొస్తుంది. ఇదేంటి, నేను అసలు విషయం మర్చిపోయాను, మ్యాడీ ఈ వాచ్ ఇక్కడ మర్చిపోయి వెళ్ళాడు, నేను మ్యాడీకి ఈ వాచ్ని ఇవ్వలేదేంటి, పాపం మ్యాడీ ఈ వాచే కనిపించక ఏమైపోయిందో అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఫోన్ చేసి చెప్దాం అని ఫోన్ చేయబోతూ ఉంటుంది. ఇక వెంటనే వద్దులే, ఎలాగో మ్యాడీ రేపు కాలేజ్కి వస్తాడు కదా, అక్కడే ఇచ్చేద్దాం అని మధు అనుకుంటుంది.
ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే స్వరూప అక్కడికి వచ్చి, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు కాలేజ్కి వెళ్ళడం అవసరమా? నిన్ననే కదా నీవు కింద పడిపోయావు, డాక్టర్ నీకు రెస్ట్ తీసుకోమని చెప్పారు, ఈ రోజుకి ఉండిపోమ్మా అని అనగానే, అమ్మా ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఇలా చీటికి మాటికి కాలేజ్కి లీవ్ పెడితే క్లాసులు అర్థం కావమ్మా. మొన్న దెబ్బ తగిలినందుకు 2 రోజులు ఇంటి దగ్గరే ఉన్నాను కదా, అప్పుడే చాలా క్లాసులు మిస్ అయిపోయాను. ఇప్పుడు కూడా ఇంత చిన్నదానికి ఇంటి దగ్గర ఉండిపోతే క్లాసులు మిస్ అవుతానమ్మా, తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను అని అనగానే సుబ్బారావు అక్కడికి వచ్చి, అది కాదమ్మా, నీకు ఏమవుతుందోనని భయంగా ఉంది అని అనగానే, నాన్న నాకేమవుతుంది, నాకేం కాదు, నేను బాగానే ఉన్నాను, మీరు నా గురించి ఎక్కువగా ఆలోచించి టెన్షన్ పెట్టుకోకండి. అదిగో పద్దు కూడా వచ్చింది, పద్దు నేను కలిసి కాలేజీకి వెళ్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని మధు వాళ్ళకి ధైర్యం చెప్పి కాలేజ్కి బయలుదేరుతుంది. ఇక స్వరూప సుబ్బారావు అయితే మధు గురించే ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమండి, నిన్న మధు గురించి డాక్టర్ చెప్పిన మాటలు విన్నప్పటి నుండి నాకు చాలా భయంగా ఉంది. మన మధుకి ఎప్పుడు ఏమవుతుందో అని చాలా కంగారుగా ఉందండి అని అనగానే, అవును స్వరూప, నిన్న డాక్టర్ చెప్పిన మాటలు విని నాకు నిద్ర పట్టడం లేదు అని అనగానే, ఇదంతా మనం చేసిన తప్పేనండి. ఆ రోజు చిన్ని చెప్పినట్టు తన కన్న తండ్రిని మీరు కలిసి వస్తే బాగుండేది. ఆ రోజు ఆ పని చేయకపోవడం వల్ల ఇప్పుడు ఎంత పెద్ద కష్టం వచ్చింది. మధు తన కన్న తండ్రి గురించే ఆలోచిస్తూ చాలా మనస్తాపానికి గురైంది. తన తండ్రి ఎక్కడున్నాడో ఏమైపోయాడో అని అనుక్షణం ఆలోచిస్తుందండి. నాకు భయంగా ఉంది అని అనగానే, లేదు స్వరూప, ఎలాగైనా చిన్ని కన్న తండ్రిని మనం వెతికి పట్టుకోవాలి. వెతికి పట్టుకొని చిన్నికి తన తండ్రిని దగ్గర చేయాలి. అప్పుడే మన అమ్మాయికి ఏ బాధ ఉండదు అని ఇద్దరు మధు గురించే మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక మధు పద్దు ఇద్దరు కాలేజ్కి వెళ్తారు. కాలేజ్కి వెళ్ళగానే మధు మ్యాడీ కోసమే చూస్తూ ఉంటుంది. అప్పుడే పద్దు, ఏంటి మధు మ్యాడీ కోసం చూస్తున్నావా అని అనగానే, అదేంటే అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు నేను మ్యాడీనే చూస్తున్నానని అని అనగానే, నాకు తెలుసులే నువ్వు కాలేజ్కి వచ్చేదే మ్యాడీ కోసం, నువ్వు ఇక్కడికి వచ్చి మ్యాడీనే చూస్తావని నాకు తెలుసు అని అనగానే, ఇదిగో నీకు ఎన్నిసార్లు చెప్పానే మ్యాడీ నాకొక మంచి బెస్ట్ ఫ్రెండ్ లెక్క, అంతేకాని నువ్వు అనుకుంటున్నవేవీ కాదు. చెప్పాను కదా మ్యాడీ తన వాచ్ని ఇంటి దగ్గర మర్చిపోయాడని, తన వాచ్ని తనకి ఇచ్చేయాలి కదా, అందుకే చూస్తున్నాను. నువ్వు ఎక్కువగా ఊహించుకోకుండా చెప్పింది చెయ్యి. నువ్వు కూడా మ్యాడీ ఎక్కడున్నాడో వెతుకు, కనిపిస్తే నాకు చెప్పు అని అనగానే, నాకు తెలుసులేమ్మా, ఏదో ఒక వంక పెట్టుకుని మ్యాడీని కలవాలని మ్యాడీతో మాట్లాడాలని చూస్తావు అని అనగానే, ఇంకోసారి అలా అన్నావంటే మొహం పచ్చడి చేస్తానే పద్దు అని మధు అనగానే, సరే సరే అని చెప్పి ఇక మ్యాడీ కోసమే వెతుకుతూ ఉంటారు. మధు మ్యాడీ కోసం చూస్తూ ఉంటే మ్యాడీ ఎక్కడా కనిపించడు. ఇదేంటి మ్యాడీ ఈ పాటికి కాలేజ్కి వచ్చేవాడు కదా, ఈరోజు కనిపించడం లేదేంటి అని వెతుకుతూ ఉంటే మ్యాడీ ఫ్రెండ్ అటుగా వెళ్తూ కనిపిస్తాడు. ఇక ఒక్కసారిగా మధు కళ్యాణ్ అని పిలవగానే కళ్యాణ్ ఆగిపోతాడు. మధు ఏంటి మధు పిలిచావు అని అనగానే, మ్యాడీ ఎక్కడ కళ్యాణ్ కనిపించట్లేదేంటి అని అనగానే, అదా వాడు ఈరోజు కాలేజ్కి రాలేదు మధు అని చెప్పగానే మధు షాక్ అయిపోతుంది. అదేంటి కళ్యాణ్, మ్యాడీ కాలేజ్కి రాకపోవడం ఏంటి, దేనికి అని అనగానే, ఏమో మధు, నేను ఇందాక కాల్ చేస్తే కాస్త హెడేక్గా ఉందని ఒంట్లో బాగోలేదని చెప్పాడు. నేను కూడా వాడిని ఎక్కువ ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఏమీ అడగలేదు అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో మ్యాడీకి హెడేక్గా ఉందా, ఒంట్లో బాలేదా అని బాధపడుతూ ఉంటే అప్పుడే కళ్యాణ్, దేనికి మధు మ్యాడీతో ఏంటి పని అని అనగానే, అదా నిన్న మీరు మా ఇంటికి లంచ్కి వచ్చారు కదా అని అనగానే, అవును మధు అక్కడ వంటలు సూపర్గా ఉన్నాయి అని అంటూ ఉంటాడు. Thanks Kalyan, కానీ మ్యాడీ తన వాచ్ని మా ఇంటి దగ్గరే మర్చిపోయాడు. ఈ వాచ్ని తనకి ఇవ్వాలని తన కోసం వెతుకుతున్నాను.
కానీ తను కాలేజ్కి రాలేదంటున్నావు కదా అని అనగానే, అవును మధు, ఓకే పర్వాలేదు నాకు ఇచ్చే, నేను మ్యాడీకి ఇస్తాను అని అంటాడు. అప్పుడు మధు, లేదులే కళ్యాణ్, ఎలాగో మ్యాడీకి ఒంట్లో బాగోలేదని చెప్పావు కదా, నేను వెళ్ళి ఒకసారి మ్యాడీని చూసి ఈ వాచ్ తనకి ఇచ్చేసి వస్తాను అని మధు చెప్పగానే, సరే మధు నీ ఇష్టం, బాయ్ అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే పద్దు అక్కడికి వచ్చి, ఏంటే మ్యాడీ ఎక్కడా కనిపించలేదు, అసలు మ్యాడీ కాలేజ్కి వచ్చాడా లేదా అని అనగానే, మ్యాడీ కాలేజ్కి రాలేదంట పద్దు అని అనగానే, కాలేజ్కి రాలేడా, దేనికే, మ్యాడీ ఒక్కరోజు కూడా కాలేజ్కి బంక్ కొట్టడు కదా అని అంటుంది. మ్యాడీకి ఒంట్లో బాగోలేదంట, అందుకే కాలేజ్కి రాలేదని మ్యాడీ ఫ్రెండ్ కళ్యాణ్ చెప్పాడు అని అనగానే, అయ్యో అలాగా, మ్యాడీకి ఒంట్లో బాగోలేదా అని అంటుంది. అవును పద్దు, మనం ఒకసారి మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యాడీని చూసొద్దామా, అలాగే ఈ వాచ్ కూడా ఇచ్చేసొద్దాం అని అనగానే పద్దు, ఏంటే ఈ వంక పెట్టుకొని మ్యాడీని చూడాలనుకుంటున్నావా అని అనగానే, అదేంటే మ్యాడీ నాకు బెస్ట్ ఫ్రెండ్ లెక్క, నువ్వెలా నాకు బెస్ట్ ఫ్రెండ్వో మ్యాడీ కూడా నాకు అలాగే బెస్ట్ ఫ్రెండ్. నీకు జ్వరం వస్తే నిన్ను చూడకుండా నిన్ను పలకరించకుండా ఉంటానా, ఇది కూడా అంతే, వస్తావా రావా అని అనగానే, మరి మ్యాడీ వాళ్ళ ఇంటి అడ్రస్ మనకి తెలియదు కదే అని అంటుంది. నీకు ఆ టెన్షన్ ఏమీ అవసరం లేదు, నేను ఇందాక కళ్యాణ్ దగ్గర మ్యాడీ వాళ్ళ ఇంటి అడ్రస్ తీసుకున్నాను, పద వెళ్దాం అని చెప్పి ఇక మధు పద్దు ఇద్దరు కూడా స్కూటీ పైన మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. మధు పద్దు అక్కడికి వచ్చేసరికి ఇంట్లో నాగవల్లి, శ్రేయ, వసంతాలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక శ్రేయ బాధపడుతూ ఉంటే నాగవల్లి, ఏంటి శ్రేయ ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంటే, బాధపడకుండా ఏం చేయమంటావు అత్తయ్య, బావ నేను పుట్టినప్పటి నుండి నాకు ఊహ తెలిసినప్పటి నుండి బావే నా మొగుడు అనుకున్నాను, బావ నాకే సొంతం అనుకున్నాను, కానీ బావ మాత్రం ఆ చిన్నిని మర్చిపోలేకపోతున్నాడు. నిన్న పార్టీలో జరిగింది గుర్తు చేసుకుంటే బావ ఎప్పటికీ నాకు దక్కడేమో అని భయంగా ఉందత్తా అని చెప్పగానే, చూడు శ్రేయ, నీకు చెప్పాను కదా, ఈ అత్త మాట అంటే నీకు నమ్మకం లేదా, అటు సూర్యుడు ఇటు పొడిచినా సరే మ్యాడీ నీ మొగుడు, నువ్వే మ్యాడీ పెళ్ళానివి, మీ ఇద్దరి మధ్యలో ఎవ్వరొచ్చినా కూడా నేను ఊరుకోను అని నాగవల్లి శ్రేయని ఓదార్చుతూ ఉంటుంది.
ఇక వసంత కూడా, వదిన నీ మాట మీద నమ్మకంతోనే కాస్తైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాం, కానీ ఆ చిన్ని కనిపిస్తే మాత్రం మ్యాడీని మనం ఎవ్వరం కంట్రోల్ చేయలేం అని చెప్పగానే, లేదు వసంత, అంత దూరం రానివ్వం, ఆ చిన్ని ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొని దాన్ని ఏం చేయాలో అది చేస్తాం. మళ్ళీ మ్యాడీ శ్రేయ జీవితంలోకి ఆ చిన్ని రాకుండా చేస్తాం అని నాగవల్లి అంటూ ఉంటే పద్దు మధు ఇద్దరు కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక మధు అక్కడే ఉండి ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలవగానే ఇక శ్రేయ, నాగవల్లి, వసంతాలు గుమ్మంలో ఉన్న మధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శ్రేయ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఇది నేరుగా ఇంటికే వచ్చేసింది అని అనుకుంటూ ఉంటే నాగవల్లి కూడా ఇదేంటి ఈ పిల్ల ఇక్కడికి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రేయ మధుని చూసి నాగవల్లితో, అత్త నేను చెప్పాను కదా కాలేజీలో బావని నన్ను ఒకటి ఇరిటేట్ చేస్తుందని, అదిగో ఇదే అది. నిన్న బావ లంచ్కి వెళ్ళింది కూడా దీనింటికే అత్త, ఇది బావతో క్లోజ్గా మూవ్ అవుతుంది అని చెప్పగానే ఇక నాగవల్లి, శ్రేయ దీని సంగతి నేను చూసుకుంటాను, ఇది నీకు మాత్రమే కాదు నాకు కూడా శత్రువే అని చెప్పి నాగవల్లి శ్రేయతో అంటుంది. ఇక మధు ఇంట్లోకి వస్తూ ఉంటే ఆగు అని శ్రేయ గట్టిగా అరుస్తుంది. దాంతో మధు పద్దు అక్కడే ఆగిపోతారు. ఇక శ్రేయ అక్కడికి వచ్చి, ఏంటే సరాసరి మా ఇంటికి వచ్చావేంటి అని అనగానే ఇక మధుకి కోపం వస్తుంది. ఏంటి మీ డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో అందరూ ఇలాగే ఉంటారా? ఇంటికి వచ్చిన వాళ్ళని ఎందుకు వచ్చావని ఇలా అడగడం ఏంటి? అయినా నేనొచ్చింది నీ కోసం కాదు, మ్యాడీ కోసం వచ్చాను అని చెప్పగానే శ్రేయ నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నాగవల్లి మధు ముందుకి వచ్చి, ఏంటే నా కొడుకు కోసం నువ్వు రావడం ఏంటి అని కోపంగా అంటుంది. నాగవల్లి అక్కడ కనిపించడం చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ రోజు గుళ్ళో గొడవ పడింది నాగవల్లితోనే అని గుర్తుపట్టి, ఇదేంటి ఈ పొగరబోతు ఇక్కడ ఉంది, ఆ రోజు గుళ్ళో మా అమ్మని కొట్టి మమ్మల్ని అవమానించింది కదా, ఇది మేడ ఇంట్లో ఉందేంటి అని అనుకుంటూ ఉంటే నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని అడుగుతుంది. అప్పుడు శ్రేయ, ఏంటే మా ఇంటికి వచ్చి మా అత్తనే ఇక్కడున్నావంటున్నావా? ఈ మా అత్త ఎవరో తెలుసా? మా బావ వాళ్ళ మదర్ అని చెప్పగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇదేంటి అంటే మ్యాడీ వాళ్ళ అమ్మగారు ఈవిడ, మ్యాడీకి ఈవిడకి అస్సలు పోలికలే లేవేంటి? మ్యాడీ ఏమో ఎవరితో అయినా కలిసిపోతాడు, ఎవరితో అయినా ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతాడు. కానీ ఈవిడ మాత్రం మనుషులని చులకన చేసి స్థాయిలను బట్టి మాట్లాడుతుంది. ఇలాంటి ఆవిడకి మ్యాడీ లాంటి కొడుకు పుట్టడం ఏంటి, ఏంటో ఇదంతా అని మధు ఆలోచిస్తూ ఉంటే నాగవల్లి, ఏంటే ఏం మాట్లాడవేంటి, మర్యాదగా వచ్చిన దారి నుండే వెనక్కి వెళ్ళు. ఇంకొకసారి నా కొడుకుని కలవాలన్నా నా కొడుకుతో మాట్లాడాలన్నా కూడా నీకు మర్యాద దక్కదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటే మధు, చూడండి నేను ఇక్కడికి వచ్చింది మీ ఎవ్వరితో గొడవ పెట్టుకోవడానికి కాదు, మ్యాడీని ఒకసారి చూసి వెళ్ళడానికి అని చెప్పగానే, ఏంటే మా బావని నువ్వు చూసి వెళ్ళడం ఏంటి అని అనగానే, మ్యాడీకి హెడేక్గా ఉందని ఒంట్లో బాగోలేదని కాలేజ్కి రాలేదు కదా, అందుకే తను ఒకసారి చూడాలని వచ్చాను అని చెప్పగానే ఇక నాగవల్లి, నువ్వేమీ చూడనవసరం లేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటే మధు చేతిలో వాచ్ కనిపిస్తుంది. అది చూసి శ్రేయ, ఇదేంటే మా బావ వాచ్ నీ దగ్గర ఉందేంటి అని అనగానే, ఇదా నిన్న మ్యాడీ మా ఇంటికి లంచ్కి వచ్చాడు, అక్కడ అనుకోకుండా ఈ వాచ్ని మర్చిపోయాడు, అందుకే తనకిచ్చి తనను ఒకసారి పలకరించి వెళ్ళడానికి వచ్చాం, ఒక్కసారి మ్యాడీని పిలువు శ్రేయ, చూసి ఈ వాచ్ తనకిచ్చేసి వెళ్తాను అని చెప్పగానే, అక్కర్లేదు, నువ్వేమీ పలకరించనక్కర్లేదు, ఆ వాచ్ ఇలా ఇచ్చి వచ్చిన దాన్నే వెళ్ళండి అని చెప్పి నాగవల్లి అనగానే మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి ఒక్కసారి మ్యాడీని చూడనివ్వనండి, మ్యాడీ మ్యాడీ అని పిలుస్తూ ఉంటుంది. ఇక శ్రేయ, అత్త ఇది భావని పిలుస్తుంది అని చెప్పగానే శ్రేయ వీళ్ళని ఈడ్చి బయటికి గెంటేసే అని అనగానే ఇక శ్రేయ, పదవే, ఎంత ధైర్యం ఉంటే మా బావ కోసమే ఇక్కడికి వస్తావా అని శ్రేయ మధుని లాక్కెళ్తూ ఉంటుంది. అప్పుడే మ్యాడీ కిందికి వస్తాడు. శ్రేయ అని కోపంగా అరిచేసరికే శ్రేయ ఆగిపోయి చూస్తుంది. ఇక నాగవల్లి కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ అక్కడ మధు ఉండడం చూసి మధు అని చెప్పి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్తాడు. మధు అని పిలవగానే మధు మ్యాడీ దగ్గరికి వచ్చి, మ్యాడీ ఇప్పుడు ఎలా ఉంది, నీకు ఒంట్లో బాగోలేదంట కదా, హెడేక్ తగ్గిందా అని మ్యాడీ తలపైన ఒళ్ళుపైన చేయి పెట్టి చూస్తూ ఉంటే శ్రేయ నాగవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక మ్యాడీ, మధు నాకు ఇప్పుడు బాగానే ఉంది, నువ్వేమీ టెన్షన్ పడకు, అయినా నువ్వేంటి ఇలా వచ్చావు అని అనగానే, అదా నువ్వు ఈరోజు కాలేజీలో కనిపించలేదు మ్యాడీ, నువ్వు కనిపించకపోయేసరికి నాకు ఏదోలా అనిపించింది, అందుకే నీ ఫ్రెండ్ అడిగితే నీకు ఒంట్లో బాగోలేదని చెప్పాడు, అందుకే నిన్ను కలిసి ఒకసారి చూసి వెళ్దామని, అంతేకాకుండా నిన్న నువ్వు మా ఇంటికి లంచ్కి వచ్చావు కదా, అక్కడ ఈ వాచ్ని మర్చిపోయావు, నీ వాచ్ని నీకు ఇవ్వాలని వచ్చాను అని చెప్పగానే ఇక మ్యాడీ, ఏంటి మధు ఇంత చిన్నదానికి కూడా ఇక్కడ దాకా రావాలా, రేపే నేను కాలేజ్కి వచ్చేవాణ్ణి కదా అని అనగానే, లేదు మ్యాడీ నీకు ఒంట్లో బాగాలేదనేసరికి ఉండలేకపోయాను, అందుకే వెంటనే చూడాలని వచ్చేసాను, ఇప్పుడు నా ప్రాణం కుదుట పడింది అని మధు అంటూ ఉంటే శ్రేయ నాగవల్లి వసంతాలకి కోపం వస్తూ ఉంటుంది. ఇక మ్యాడీ శ్రేయతో, ఏంటి శ్రేయ ఇంటికొచ్చిన మధుతో అలాగే నా బిహేవ్ చేసేది, తను నన్ను చూడ్డానికే కదా వచ్చింది, మరి ఎందుకు తనని అలా గెంటేస్తున్నావు అని అనగానే, అది కాదు బావా, నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావు కదా, నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని అని అనగానే, షటాప్ శ్రేయ, నేను నీతో చెప్పానా ఎవరైనా నా కోసం వస్తే పంపించమని, నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా? పాపం మధు అంత దూరం నుండి నా కోసం వచ్చింది, తనని ఇలా అవమానిస్తారా ఏంటి మమ్మీ ఇది? శ్రేయ అలా చేస్తూ ఉంటే మీరు కూడా సైలెంట్గా ఎలా ఉన్నారు అని అనగానే నాగవల్లి, ఇప్పుడు నేను కూడా ఆ అమ్మాయిని పంపించేయాలని చూస్తే మ్యాడీ నా గురించి కూడా అపార్థం చేసుకుంటాడు అని నాగవల్లి, అది కాదు నాన్న, నేను వచ్చేసరికే శ్రేయ వాళ్ళని పంపించేస్తుంది అని నాగవల్లి అంటుంది. అప్పుడు ఇక మ్యాడీ, చూడు మధు, నువ్వు ఎప్పుడైనా కూడా మా ఇంటికి రావచ్చు, ఇది నీ ఇల్లు అనుకో, ఇక్కడ నిన్ను ఆపడానికి అడ్డు చెప్పడానికి ఎవ్వరూ ఉండరు అని చెప్పగానే శ్రేయ నాగవల్లి కోపంగా చూస్తూ ఉంటారు. ఇక మధు అయితే మ్యాడీ తన గురించి అంత కేర్ తీసుకోవడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.